ప్రభుత్వ ఆస్తుల పరిరక్షణకు హైడ్రా మరో కీలక నిర్ణయం తీసుకుంది. ఆక్రమణలపై ప్రజల నుంచి ఫిర్యాదులు తీసుకోవాలని నిర్ణయించింది. ఈ మేరకు కొత్త ఏడాదిలో ప్రతి సోమవారం బుద్ధ భవన్లో ప్రజల నుంచి ఫిర్యాదులు స్వీకరించనున్నారు. చెరువులు, నాలాలు, పార్కుల ఆక్రమణలపై ఆర్జీలు ఇవ్వొచ్చని హైడ్రా పేర్కొంది.
చిన్న మైనర్ ప్రాబ్లమ్స్ ఉన్నాయని అందులో రాసి పాత రికార్డ్స్ ఉన్నాయి కదా మేడం.
ఇక బ్రేకింగ్ చూస్తున్నాం. ప్రభుత్వ ఆస్తుల పరిరక్షణకు హైడ్రా మరో కీలక నిర్ణయం తీసుకుంది. ఆక్రమణలపై ప్రజల నుంచి ఫిర్యాదులు తీసుకోవాలని నిర్ణయించింది. ఈ మేరకు కొత్త ఏడాదిలో ప్రతి సోమవారం బుద్ధ భవన్లో ప్రజల నుంచి ఫిర్యాదులు స్వీకరించనున్నారు. చెరువులు, నాలాలు, పార్కుల ఆక్రమణలపై ఆర్జీలు ఇవ్వొచ్చని హైడ్రా పేర్కొంది. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ లహరి అందిస్తారు. ఎస్ లహరి, ఇక ఏదైతే హైడ్రా తీసుకున్న కొత్త నిర్ణయాలకు సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
ఎస్ సునీత, ప్రస్తుతం అయితే హైడ్రా దూకుడు పెంచుతుందని చెప్పుకోవచ్చు. ఇటు ప్రజలు ఎవరైతే కొంతమంది భూ అక్రమదారులు ఎవరైతే ఉంటారో వాళ్ళ ఆట కట్టించేందుకు ఎన్నో కొత్త నిర్ణయాలు కూడా తీసుకుంటుందని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం ప్రభుత్వ ఆస్తుల పరిరక్షణ కోసం హైడ్రా మరో కీలక నిర్ణయం తీసుకుందని చెప్పుకోవచ్చు. ఇటు ఎవరైతే ఆక్రమణలకు గురి అవుతుంటారో, ఎవరైతే చెరువులను కబ్జా చేస్తూ ఇటు చెరువులు, నాలాలు, కుంటలు, పార్కింగ్ స్థలాలు ఏవైతే ఉంటాయో వాటన్నిటిని కూడా కబ్జా చేస్తూ కబ్జా కోరల్లో కొంతమంది ముందుకు సాగిపోతూ ఉంటారు. కొంతమంది వాళ్ళు చాలా మంది కూడా అక్కడ ఎవరైతే స్థలం ఉంటుందో వాళ్ళు ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి. చాలా వరకు కూడా హైడ్రాకు అనేకమైనటువంటి ఫిర్యాదులు వస్తున్నాయి. కొంతమంది సో నిన్న కూడా చూసుకోవచ్చు, ఒక పార్కింగ్ స్థలాన్ని కబ్జా చేశారు. చాలా రోజుల నుంచి వాళ్ళు ఆక్యుపై చేశారు. దాన్ని ఎలాగైనా సరే చాలా సంవత్సరాల నుంచి కూడా పోరాడుతున్నాము, అయినా సరే ఇటు అధికారులు నిమ్మకు నీరెత్తినట్లు ఉంటున్నారు. ఎవరు కూడా కొంతమంది లంచం పుచ్చుకుంటూ కూడా చూసి చూడనట్టు కూడా వ్యవహరిస్తున్నారు. ఇలాంటి పరిణామాలు నగరంలో చాలానే చోటు చేసుకుంటున్నాయి. ఈ క్రమంలో కూడా హైడ్రా గొప్ప నిర్ణయం తీసుకుందని చెప్పుకోవచ్చు. ఇటు హైడ్రా పరిరక్షణ ధ్యేయం అంటే ఇప్పటికే హైడ్రా సంస్థ ఏర్పడినప్పటి నుంచి కూడా ఎక్కడైతే చెరువులను, కుంటలు, నాలాలు, పార్కింగ్ స్థలాలు ఎక్కడైతే కబ్జా చేసి ఆక్రమణలు గురి చేస్తుంటారో, ఆ బిల్డింగ్స్ కడుతూ ఉంటారో వాటన్నింటి కూడా కూల్చివేయడము ప్రథమంగా చేసినటువంటి పరిస్థితి. సో తర్వాత కొన్ని ఇష్యూస్ వల్ల కూల్చివేతలు అనేటివి ఆగిపోయాయని చెప్పుకోవచ్చు. తర్వాత మేజర్ గా ఏవైనా ఫిర్యాదులు వస్తే వాటిపైన చర్యలు తీసుకుంటున్నటువంటి పరిస్థితి. అయితే నిన్న కూడా చూసుకోవచ్చు, నిన్న ఒక కాలనీలో అయితే వెంకటేశ్వర కాలనీలో అయితే కాలనీ వాసులందరూ కూడా ఫిర్యాదు చేస్తే అక్కడికి ఇమీడియట్ గా వెళ్ళి 2 రోజులు, కేవలం 2 రోజుల వ్యవధిలోని పూర్తిగా అక్కడ వాళ్ళు చెప్పింది నిజమా కాదా అని పూర్తిగా పరిశీలించి అక్కడ నిజ నిర్ధారణ చేసుకొని వాళ్ళు ఆక్యుపై చేశారని తెలుసుకొని కూల్చివేయడం జరిగింది. అలాంటి పరిణామాలు నగరంలో చాలానే ఉంటాయి కాబట్టి వాటిపైన ఎలాగైనా సరే చర్యలు తీసుకోవాలనే ఉద్దేశంతో హైడ్రా కమిషనర్ ranganath అయితే గొప్ప నిర్ణయం తీసుకోవడం జరిగింది. 2025 అంటే కొత్త సంవత్సరం నుంచి జనవరి 1వ తేదీ నుంచి కూడా ప్రతి సోమవారం బుద్ధ భవన్ లో ప్రజల నుంచి ఫిర్యాదులు స్వీకరించాలి అని చెప్పేసి అధికారులు నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో ఇప్పటికే చూసుకోవచ్చు, ప్రతి సోమవారం కూడా ఇటు జిహెచ్ఎంసీలో కావచ్చు, కలెక్టర్ ఆఫీస్ లో, హైదరాబాద్ కలెక్టరేట్ ఆఫీస్ లో కావచ్చు, అలాగే జోనల్ సర్కిల్లో ప్రతి 6 జోన్లు, జిహెచ్ఎంసీ సర్కిల్లో ఉన్నటువంటి 6 జోన్లు, 30 సర్కిల్లో కూడా ప్రతి సోమవారం ప్రజలు ఏ ఏ సమస్యలతో ఇబ్బంది పడుతుంటారో, ఏ సమస్యలతో వాళ్ళు సతమతం అయిపోతుంటారో వాళ్ళ సమస్యలు అధికారులకు తెలిపే విధంగా ప్రతి సోమవారం కూడా అర్జీలు ఇస్తూ ఉంటారు. సో వాటిని ఇప్పుడు ప్రత్యేకంగా హైడ్రా కూడా రూపొందిస్తుందని చెప్పుకోవచ్చు. హైడ్రాలో కూడా ప్రతి సోమవారం కూడా బుద్ధ భవన్ లో ఫిర్యాదులు స్వీకరిస్తాము. ఎవరికైనా సరే ఏ ఆపదున్నా సరే, చెరువులను కబ్జా చేసిన వాళ్ళపైన సరే, ఎలాంటి ఇన్స్ట్రక్షన్స్ ఉన్నా సరే, ఎలాంటివి ఎవరైనా కబ్జా చేసిన వాళ్ళ ఇన్ఫర్మేషన్ ఉన్నా సరే, మీ స్థలాన్ని ఎవరైనా కబ్జా చేసినా సరే వాటన్నిటిపైన కూడా చర్యలు తీసుకునే దిశగా మేము అడుగులు వేస్తున్నాము.
రైట్.
ప్రతిదీ కూడా ఫిర్యాదు చేయవచ్చు అని చెప్పేసి కూడా హైడ్రా నిర్ణయం తీసుకోవడం జరిగింది. సునీత.